మా దేవుడు చెప్పాడు, మా ప్రవక్తల ద్వారా చెప్పాడు, మా దేవుడు మాకు తోడుగా ఉంటాడు, మేము పని కొనసాగిస్తామని పని ప్రారంభం చేశారంటండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెబుతున్నాను ప్రియ దేవుని సంగమా, ఈ లోకము ఎన్ని విధాలుగా నిన్ను వెనక్కి లాగుతున్నా దేవుడు నిన్ను నడిపించే కొలది నువ్వు ముందుకు వెళ్ళాలి కానీ వెనక్కి తిరిగి చూడకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు, మనకి మాట ఇస్తున్నవాడు, వాగ్దానం ఇస్తున్నటువంటి వాడు నమ్మదగిన వాడు. ఆయన సహాయం చేస్తూ ఉండగా ఎవరు ఆపలేరు, ఎవరి వలన కాదు. రాజులు కావచ్చు, గొప్పవారు కావచ్చు, అధికారులు కావచ్చు. ఇస్తుంది మాట ఎవరు? వాగ్దానం ఇస్తుంది ఎవరు? దేవుడు. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి హల్లెలూయా. తీసుకెళ్ళి పోయండి నీళ్ళు అన్నాడు. ఆడ ఆడ బాణల్లో ఉంది నీళ్లు, నీళ్లు పోయమని చెప్పాడు ఆ యేసయ్య. నీళ్లు పోయమని చెబితే ఎట్లుంటుంది చెప్పండి? వాళ్ళ చేతుల్లో వాళ్ళే పోసారు ఆ బాణల్లో నీళ్లు. నీళ్ళను పోసి నీళ్ళను తీసుకెళ్ళి ఏమంటాడేంది? ఏసయ్యకి ఏమన్నా పిచ్చి పట్టిందా ఏంది ఇట్ట మాట్లాడతాడు? ఆడుంది ఎవరో తెలుసా? విందు యజమాని. ఆయన దలుసుకున్నాడా? తీసుకెళ్ళి ఆయన లోపల పడేయండి అన్నాడు అనుకో, బయటకు కూడా రారేక. అది అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఆయన ద్రాక్షారసం కోసం ఎదురు చూస్తుంటే వీళ్ళు తీసుకెళ్ళి నీళ్లు పోసారనుకో జగ్గుల్లో, ఎలా ఉంటుంది చెప్పండి? కానీ ఇటు దేవుడు, దేవుని మాట, యేసయ్య మాట, అటేమో విందు యజమాని. ఆడ పరిస్థితులు వాళ్ళకి ఎలా ఉండి ఉంటాయి ఒక్కసారి ఆలోచన చేయండి. మీ మీ చేతులతో మీరే నీళ్లు పోసి ఆ నీళ్ళని తీసుకెళ్ళి ద్రాక్షరసంలాగా వడ్డించండి అని అన్నారు అనుకోండి. ఏమండి, మీరే నీళ్లు పోసి ఏదన్నా విందు జరుగుతున్నప్పుడు ఆ నీళ్ళని మీరే సాంబార్లాగా పోయండి అని అని అంటే మీరు అన్నంలో తీసుకెళ్ళి ఆ నీళ్లు పోసారనుకో, ఏమైంది చెప్పండి? ఇటేమో యేసయ్య మాట, ఇటేమో. కానీ వీళ్ళు ఎవరి మాటను తీసుకున్నారు? యేసయ్య మాటను తీసుకొని దేవుడే చూసుకుంటాడు, ఆయన చెప్పాడు, ఇక మనం ముందుకు సాగుదామని చెప్పి ఆ నీళ్ళను తీసుకెళ్ళి పోశారండి. ఆ నీళ్ళని తీసుకెళ్ళి పోస్తే అది ఏమైంది? అసలు అద్భుతమైన ద్రాక్ష, అంతకు ముందు జబ్బు ద్రాక్ష రసం లాగా ఉందంట, ఇదేమో అద్భుతంగా మంచిగా ఉందంట. దేవునికి స్తోత్రం. యేసయ్య సెలవిచ్చినటువంటి సెలవియ్యగా నీళ్లు ద్రాక్షరసంగా మారిన ఆ ద్రాక్షరసం అద్భుతంగా మంచిగా రుచిగా ఉందంట. ఆ విందు యజమాని ఆశ్చర్యపోయాడంట, ఇదే ఎంత మంచి ద్రాక్షరసం పోశారని. అంటే ఆయన మాటలో ఆ శక్తి ఉంది, దేవుని మాటలో ఆ శక్తి ఉంది. మీరు పని ప్రారంభం చేయండి, ఆయన మాటలో ఆ శక్తి ఉంది. ఆ శక్తి కలిగినటువంటి ఆ మాటను తీసుకొని మనం పని ప్రారంభం చేసామనుకోండి, దేవుడు అద్భుతంగా ఆ పనిని విజయవంతంగా కొనసాగిస్తాడు. దేవునికి స్తోత్రం. ఆ కాలం దగ్గర పడింది, కాలం దగ్గరకు వచ్చింది, డెబ్బై సంవత్సరాలు అయింది, ఆగకూడదు, పని ప్రారంభం చేయాలి.
వెంటనే వాళ్ళు ఏం చేశారు, మరలా ఉత్తరం రాశారు. ఈ శత్రువులు రెడీగా ఉండారు. వీళ్ళు కొంచెం పని ప్రారంభం చేయగానే వీళ్ళు ఏం చేశారు, మరలా ఉత్తరాలు రాశారు. ఉత్తరాలు రాశాయా, మరలా పని ప్రారంభం చేస్తున్నారయ్యా వీళ్ళు, మేము ఆల్రెడీ అంటే అప్పటికి ఆ రాజు చనిపోయాడు. వీళ్ళు దర్యావేష్ రాజుకి దర్యావేష్ రాజుకి అర్తహషస్త రాజుకు రాస్తారు. అర్తహషస్త రాజు చనిపోతాడు. ఆ తర్వాత దర్యావేష్ రాజు ఉంటాడు. దర్యావేష్ రాజుకు ఉత్తరం రాస్తారయ్యా, మేము ఆల్రెడీ అర్తహషస్త రాజుకి రాసాము, ఆయన ఆల్రెడీ వద్దని ఆపాడు, వీళ్ళు మళ్ళా పని ప్రారంభం చేస్తున్నారు, వీళ్ళు వీళ్ళ సంగతి ఏందో చూడయ్యా అని ఉత్తరం రాస్తే, ఆ ఉత్తరం రాస్తా చివరికి ఏమంటారంటే, అయ్యా కోరేషు కాలంలో వచ్చారు వీళ్ళు, అసలు కోరేషు చెప్పాడో లేదో ఒకసారి కనుక్కో, ఒకసారి చూడు అని చెప్పి ఉత్తరం రాసేసి పంపిస్తారండి. ఆ తర్వాత జరిగిన విషయం ఏంటంటే, మనం ఆరో అధ్యాయంలోకి వెళ్తే ఆరో అధ్యాయంలో ఆ రాజు చాలా అద్భుతంగా ఉంటుందండి. దేవుని కార్యాలు మనం చూస్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటాయి. రాజు ఆ ఒకసారి ఖజానాలో నుంచి ఆ పుస్తకం తీసుకురండి చూద్దాం అంటాడు. ఖజానాలో నుంచి ఆ పుస్తకం తీసుకొస్తారు. ఈ ఈ ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు ఈ మూడు గ్రంథాలు చూస్తూ ఉంటే చాలా దగ్గర దగ్గర పోలికలు ఉంటాయి. ఎస్తేరు గ్రంథంలో కూడా సేమ్ ఇలాగే జరుగుద్ది. ఒకానొక సందర్భంలో ఒక ఒక సమయంలో రాజుకు నిద్ర పట్టకపోతే ఇట్లానే పుస్తకం చెప్పించి చదివిస్తూ ఉంటే ఆ పుస్తకంలో మొర్దెకై ఎలా సహాయం చేశాడో అక్కడ ఉంటుంది కరెక్ట్గా తీయగానే. అది చదివి మొర్దెకైకి ఏదన్నా చేద్దాం, ఘనత వచ్చేటట్టుగా ఏదన్నా చేద్దాం అనుకుని ఆలోచిస్తూ ఉండగానే అదే సమయంలో ఆనమ హామాను వస్తాడు. చాలా బాగుంటుంది అసలు అక్కడ ఆ సందర్భం. వెంటనే హామానుతో అంటాడు, బాయ్ మరి మొర్దెకైకి ఏదన్నా చెయ్యాలి మనం. ఆ మొర్దెకైకి అనడు, ఒక వ్యక్తికి అంటే రాజును కాపాడిన ఒక వ్యక్తికి ఏదన్నా చేయాలంటే నాకే కదా అనుకుంటాడు హామాను. తర్వాత చెప్తాడు నిదానంగా మొర్దెకై అని. ఆ సందర్భం చాలా బాగుంటుంది ఎస్తేరు గ్రంథంలో. ఇక్కడ ఈ సందర్భం కూడా ఆరో అధ్యాయంలో చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, ఆరో అధ్యాయం మొదటి వచనం చూడండి. అప్పుడు రాజైన దర్యావేషు ఆజ్ఞ ఇచ్చినందున
ఆజ్ఞ బబులోనులో ఖజానాలోను దస్తావేజు కొట్టులో వెదకగా
మాదీయుల ప్రదేశమందు
ఎక్బతానా ఎనుపురములో ఒక గ్రంథము దొరికెను.
ఒక గ్రంథము దొరికింది,
దానిలో వ్రాయబడి ఉన్న ఈ సంగతి కనబడెను.
దానిలో ఈ సంగతి కనబడింది.
రాజైన కోరెషు ఏలుబడిలో మొదటి సంవత్సరం మందు.
సరే, ఆ కింద మీరు తర్వాత చదువుకోండి, కానీ ఇలాగే ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే, కోరేషు ఓకే చెప్పినట్టుగా, కోరేషే వీరిని అక్కడికి పంపించినట్లుగా, కోరేషు ఆజ్ఞ ఇచ్చినట్లుగా ఆ గ్రంథంలో ఉంటుందండి. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఆ గ్రంథం దొరకలేదు అనుకోండి, ఆ మాటలు చూడలేదు అనుకోండి, ఏమయ్యేది ఒక్కసారి ఆలోచన చేయండి. ఇదంతా ఎవరు నడిపిస్తున్నటువంటి విధానం? మనల్ని ఎవరు నడిపిస్తారు? దేవుడు ఆ విధంగా నడిపిస్తాడండి. మనం ఒక పని ప్రారంభం చేసినప్పుడు దేవుడు ఆ విధంగా మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఎవరిని వాడుకుంటాడో, ఎలా వాడుకుంటాడో ఆయన వాడుకొని మన పనిని ఆయన విజయవంతంగా నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ చూడండి, ఆ బుక్ దొరికింది, ఆ పుస్తకం చదివారు, ఆ పుస్తకంలో కోరేష్ పంపించినట్టుగా ఉంది. వెంటనే అసలు అతను కూడా చెప్తాడండి, ఆ దర్యావేషు రాజు, ఆ చదవండి ఎంత బాగుంటుందో, బాయ్ మీరు కూడా సహాయం చేయండి వాళ్ళకి, వాళ్ళు పని చేస్తారు, మీరు కూడా సహాయం చేయండి. మీరే కాదు, మీరు నాకు పన్నులు పంపిస్తున్నారే ప్రతి నెల, ఆ పన్నులు కూడా మందిరానికే వాడండి అక్కడ అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు ఏ పన్నులైతే నాకు పంపిస్తున్నారో ఆ పన్నులు కూడా మందిరానికే వాడండి అక్కడ. ఊరే బాబోయ్, వీళ్ళు ఒక్కసారి తలబొట్టుకోనండి, అనవసరంగా చెప్పాము రాజా నీకు. మా అంటే ఎవరు శత్రువులుగా ఉన్నారో ఆ శత్రువుల చేతే సహాయం వచ్చింది చూసారా? దేవునికి స్తోత్రం. నా శత్రువుల ఎదుట నాకు నువ్వు భోజనము సిద్ధపరుస్తావు. ఏ శత్రువులైతే ఆటంకపరచాలని చూశారో ఆ శత్రువుల దగ్గర నుంచే సహాయం వచ్చింది ఇశ్రాయేలీలకి, జెరుబ్బాబేలుకి, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, నేను చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, దేవుడు మనల్ని అద్భుతంగా నడిపిస్తాడు. ఆయన మాటని తీసుకొని ఆయన మాట ప్రకారం మనం ముందుకు సాగితే అద్భుతంగా దేవుడు కార్యాలు జరిగించి మనల్ని నడిపిస్తాడు. మన జీవితంలో, మన కుటుంబంలో అద్భుతంగా మార్గాలు సరళం చేసి అద్భుతంగా నడిపించే దేవుడు మన దేవుడు. ఆయన మాటను తీసుకోవాలి. ఆయన మాట ప్రకారం మనం విశ్వాసం ఉంచి ఏమాత్రం విశ్వాసం సడలనీయక ప్రార్థన చేసుకుంటా ఆయన మాట ప్రకారం మనం ముందుకు వెళితే తప్పకుండా దేవుడు తన కృపలో మనల్ని నడిపిస్తాడు. ఏ విధంగా ఎవరిని వాడుకుంటాడో మనల్ని మన జీవితాల్లో ఆ విధంగా వారి ద్వారా, ఎవరి ద్వారా అయితే మనకు సహాయం రావాలో వారి ద్వారా మనకు సహాయం ఇప్పిస్తూ, మనకి ఏ విధంగా అయితే మన పని విజయవంతం కావాలో ఆ విధంగా విజయవంతంగా మనల్ని నడిపిస్తూ ఆయన నామానికి మహిమ వచ్చే విధంగా మన చుట్టూ ఉన్నటువంటి బిడ్డలు ఉన్నారు చూసారా, ఎవరైతే శత్రువులుగా ఉన్నారో, ఎవరైతే పని ఆటంకం చేయాలనుకుంటున్నారో, ఎవరైతే మనల్ని ఎగతాళి చేస్తున్నారో, ఎవరైతే మనల్ని హేళన చేస్తున్నారో వారందరి ముందే మనకు విజయం వచ్చి వారి నోటి మీద చెయ్యి వేసుకునే విధంగా మనల్ని నడిపిస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.